శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఇంతవరకు నేను అష్టాదశ పీఠాలు అనేవి దాదాపు పదమూడు చెప్పాను. ఇంకా దాని తర్వాత గుప్త శక్తి పీఠాలు కంప్లీట్గా యాభై ఒక శక్తి పీఠాలు చెప్పాను. ఇంకా పంచభూత శక్తి పీఠాలు, రీజనల్ శక్తి పీఠాలు, తాంత్రిక శక్తి పీఠాలు, తర్వాత ఆది శక్తి పీఠాలు, తాంత్రిక శక్తి పీఠాలు చెప్పాను. ఇంకా కొన్ని రకాల శక్తి పీఠాల గురించి కూడా క్లాసిఫికేషన్స్ అనేవి ఉన్నాయి. తర్వాత శ్రీచక్ర రూప శక్తి పీఠాలు అనేవి కూడా ఒకటి ఒకటి రీసెర్చ్ చేస్తుంటే వస్తూ ఉన్నాయి. So as per the classification ప్రకారం ప్రతి ఒక్కటి మీకు అందిస్తాను. ఇంతవరకు అష్టాదశ శక్తిపీఠాలు, శక్తిపీఠాలు, ఆది శక్తిపీఠాలు, గుప్త శక్తిపీఠాలు అండ్ ఉగ్ర శక్తిపీఠాలు అంటే తాంత్రిక శక్తిపీఠాలను మీకు అందించాను. ఈరోజు అష్టాదశ శక్తిపీఠాలు మరొకటి అందించబోతున్నాను, జ్వాలాయం వైష్ణవీదేవి. ఈ క్షేత్రం హిమాచల్ ప్రదేశ్లో ఉంది. కాంగ్రా నగరానికి సమీపంలో పఠాన్కోట్ నుండి డెబ్బై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. ఇక్కడ సతీదేవి నాలుక పడిందని చెప్తూ ఉంటారు. అప్పటి నుండి ఇక్కడ జాల జ్వాలలు వస్తున్నాయి అంటారు. జ్వాల అంటే అగ్ని. ఇక్కడ అగ్నినే దేవిగా పూజిస్తారు. కొంతమంది కత్రా దగ్గర ఉన్న సుప్రసిద్ధమైన వైష్ణవీదేవి అంటారు శక్తిపీఠం అని. అయితే పండితుల అభిప్రాయం మాత్రం జ్వాలాముఖి క్షేత్రమే శక్తిపీఠం. ఎందుకంటే కొన్ని వేల వందల కోట్ల సంవత్సరాల నుండి ఈ జ్యోతి మీద ఎంతో మంది రీసెర్చ్ చేస్తున్నారు, తలలు పట్టుకుంటున్నారు. కానీ అక్కడ ఉన్న తొమ్మిది జ్యోతులు కూడా అవి ఏంటో అనేవి చాలామంది రీసెర్చ్ చేసి చేతులు ఎత్తేసారు, ఇందులో ఒక దైవిక శక్తి ఉంది అనేసి. ఇప్పుడు మనం చూస్తే వైష్ణవీదేవి అత్యంత మహిమాన్వితమైన అష్టాదశ శక్తిపీఠాల్లో జ్వాలాముఖి క్షేత్రం ముఖ్యమైనది. మన దేశంలో అన్ని ప్రాంతాల నుండి విశేషంగా యాత్రికులను ఆకర్షించే ప్రముఖ క్షేత్రాల్లో జ్వాలాముఖి ఒకటి. హిమాలయ పర్వత ప్రాంతంలో ఉన్న సతీదేవి క్షేత్రాల్లో కూడా అగ్న ఈ క్షేత్రం అగ్రస్థానికి చెందింది. అయితే ఇక్కడ జ్వాలాముఖిని దర్శించి జ్వాలాదేవిని పూజించడం వల్ల భక్తుల పాపాలన్నీ నశించి విశేష పుణ్యం అనేది లభిస్తుందని భక్తుల నమ్మకం. ఇక్కడ నిరంతరం దేవి ప్రజ్వరిల్లే జ్యోతి రూపంలో ఉండడం వలన శక్తిపీఠాల్లో ఈ జ్వాలాముఖి శక్తిపీఠానికి విశేష ప్రాధాన్యత వచ్చింది. సతీదేవి జిహ్వ అంటే నాలుక పడిందని చెప్పాం కదా. మనం చెప్పడమే కాకుండా పురాణాలు కూడా ఇక్కడ నాలుక పడిందని తెలియజేశాయి. ఇక్కడ దేవి జ్వాలారూపంలో ఉండడం వల్ల జ్వాలాదేవి అని, ఆ క్షేత్రానికి జ్వాలాముఖి అని వచ్చాయి. పూర్వం ఈ దేవికి ధూమ్రదేవి, ఈ క్షేత్రానికి ధూమ్రదేవి క్షేత్రం అని.
శక్తిపీఠాల్లో దేవి విభిన్న రూపాల్లో ఉండటమే కాకుండా శివుడు కూడా విభిన్న రూపాల్లో వెలిశారు. జ్వాలాముఖిలో శివుడు ఉన్మత్త భైరవుడు రూపంలో దర్శనమిస్తాడు.
శివుడికి ఇక్కడ అంబికేశ్వర మందిరం ఉంది. నిరంతరం వెలిగే జ్యోతులు ఇక్కడ ప్రత్యేక ఆకర్షణ. దేవాలయంలో ఎప్పుడూ తొమ్మిది జ్యోతులు వెలుగుతూ ఉంటాయి. ప్రపంచంలో మరే దేవాలయంలో ఇటువంటి నిరంతరం వెలిగే సహజసిద్ధమైన జ్యోతులు లేవు. ఈ జ్యోతులు ఎలా వెలుగుతున్నాయి, వీటికి ఆధారం ఏంటి అన్న ప్రశ్నలు జవాబు తెలుసుకోవడానికి చాలా మంది శాస్త్రజ్ఞులు ఈ దేవాలయం మీద పరిశోధనలు చేశారు. అయితే వారికి ఈ జ్యోతుల రహస్యం అస్సలు తెలియలేదు. మన ప్రధానమంత్రి, ఎక్స్ ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారి క్షేత్రం దగ్గరలో ఏవో నూనె నిక్షేపాలు ఉన్నాయి, అందువల్లే ఈ జ్యోతులు కంటిన్యూస్గా వెలుగుతున్నాయని చెప్పి ఆయన కూడా ఈ చాదస్తాన్ని కొట్టిపారేశారు. అయితే ఈ శాస్త్రజ్ఞులు కూడా జవహర్లాల్ చెప్పిన నెహ్రూ చెప్పినట్టు నూనె నిక్షేపాలు ఏమో ఉన్నాయని చెప్పి ఆ విధంగా కూడా పరిశోధనలు జరిపారన్నమాట. అయితే పరిశోధనలో ఇక్కడ జ్యోతుల రూపాలు, జ్యోతుల మూలం అయితే తెలియటం లేదు. ఇక్కడ ఎటువంటి నది నిక్షేపాలు కూడా, ఆ నూనె నిక్షేపాలు కూడా లేవు అని చెప్పి చెప్పడం జరిగిందన్నమాట. ఈ పవిత్రమైన దైవ సంకేతాలైన జ్వాలలను ఆర్పివేయించడానికి ప్రయత్నాలు జరిగాయి. మొఘల్ చక్రవర్తి అక్బర్ కాలంలో ఇక్కడ కొంతమంది మొఘల్ సైనికులకు వచ్చి జ్వాలలను ఆర్పివేయాలని చెప్పి ప్రయత్నించారు. జ్వాలల మీద ఇనుప గుళ్ళాలను పెట్టి జ్వాలలను ఆర్పివేయడానికి ప్రయత్నిస్తే జ్వాలల దగ్గరికి కాలువ తవ్వి ఆ కాలువలో నీటిని ప్రవహింప చేసి ఆ నీరు జ్వాలల్లో పడేటట్టు చేశారు. అయినా జ్వాలలు ఆరిపోలేదు. ఈ జ్వాలలు శాశ్వతమైనవి, దైవశక్తి ఉన్న పవిత్ర జ్వాలలు అని ఆ వారికి రుజువైంది. కొన్ని వేల సంవత్సరాల నుండి ఈ జ్వాలలు కానీ గాలికి కానీ ప్రకృతి వైపరీత్యాలు కానీ ఆరిపోకుండా నిరంతరం వెలుగుతూనే ఉన్నాయి. ఇక్కడ జ్వాలాముఖి దేవాలయ నిర్మాణం గురించి రెండు భిన్నమైన కథలు ఉన్నాయి. అందులో మొదటి కథ ఏంటంటే, పూర్వం హిమాలయ పర్వత ప్రాంతంలో ఒక పశువుల కాపరి వెలుగుతున్న జ్వాలలను చూసి వచ్చి ఆ ఊరి రాజుకి స్వయంగా చెప్పాడనమాట. అయితే ఆ రాజైన చంద్రరాజు ఈ వింతను చూడడం కోసం స్వయంగా ఆ ప్లేస్ కంటే ఎక్కడైతే జ్వాలలు వెలుగుతున్నాయో ఆ ప్లేస్కు వచ్చి ఆ స్థలంలోనే దేవాలయాన్ని నిర్మించాడట. ఇంకొక కథ ఏంటంటే, ఒక గొల్లవాడు పర్వత ప్రాంతంలో ఒక ఆవు పొదుగు నుండి ఎనిమిది లేక తొమ్మిది సంవత్సరాలు గల కన్య పాలు తాగడం చూసి రాజు భూమి చంద్రుడికి ఈ విషయం తెలియజేశాడు. రాజు ఆ స్థలాన్ని పవిత్ర క్షేత్రంగా భావించి అక్కడ దేవాలయాన్ని నిర్మించాడు. ఆ రాజు ఆ రోజే దేవాలయంలో పూర్వ పూర్వ పూజలు నిర్వహించడానికి శ్రీధర్, కోమలావతి అనే ఇద్దరు పూజారులను కూడా అమ్మవారే నియమించారన్నమాట. అయితే వారి వంశానికి చెందిన వారే అప్పటికే అర్చక పూజలు నిర్వహిస్తున్నారు. కృతయుగంలో ఈ దేవాలయాన్ని నిర్ కృతయుగంలో ఈ దేవాలయం వస్తే త్రేతాయుగంలో ఈ దేవాలయాన్ని పంచపాండవులు సంధించారని స్థల పురాణం చెప్తుంది. ప్రముఖ మొఘల్ చక్రవర్తి కూడా ఈ క్షేత్రాన్ని దర్శించి తన తప్పులను క్షమించమని వేడుకున్నారన్నమాట. ఇక్కడ అతనికి చారిత్రక ఆధారాలు, దేవాలయం యొక్క చారిత్రక ఆధారాలు కూడా చూపించారు. దానికి బదులుగా అక్బరు అక్కడ అమ్మవారికి బంగారు ఛత్రాన్ని కానుకగా ఇచ్చారన్నమాట. ఇప్పటికీ ఆ ఛత్రాన్ని దేవాలయంలో చూడవచ్చు. అదేవిధంగా మొఘల్ చక్రవర్తి అయిన ఔరంగజేబు ఈ దేవాలయాన్ని ధ్వంసం చేయాలని చాలా ప్రయత్నాలు చేశాడు. ఇక్కడ సైన్యానికి పంపాడు కానీ అయితే ఆ సైనికులు రాగానే మందిరం చుట్టుపక్కల లక్షల సంఖ్యలో తేనెటీగలు వచ్చి మొఘల్ సైనికులను దాడి చేశాయట. జ్వాలాముఖి దేవి మహిమ వల్ల అలా జరిగిందని సైనికులు గుర్తించి ఈలోగా వాళ్ళు ఔరంగజేబు తాలూకా ముఠా అనేది పరిగెట్టి వెళ్ళిపోయింది. అలాగే ఈ జ్వాలాముఖిలో అప్పు ఒకప్పుడు పంజాబ్ కేసరిగా ప్రసిద్ధి చెందిన రంజిత్ సింగ్ ఇక్కడికి వచ్చి అమ్మవారిని సేవించి ఆరాధించి అనేక కానుకలు సమర్పించారు. ఆ అయితే అంతేకాకుండా దేవాలయం శిఖరం మీద ఉన్న బంగారు కలశాన్ని కూడా రంజిత్ సింగ్ చేయించారన్నమాట. మనం జ్వాలాముఖికి వెళ్తే వైష్ణవ వైష్ణోదేవి దగ్గరికి వెళ్తే ఆ పైన మనం కలశం చూడొచ్చు. జ్వాలాముఖి దేవాలయం ఎత్తైన ప్రదేశంలో ఉంది. అక్కడ చేరుకోవాలంటే కింద నుండి పైకి రెండు వందల మెట్లు ఎక్కాలి. ఉదయం నుండి రాత్రి వరకు సాధారణంగా ఐదు రకాల హారతులు ఇస్తారు. ఉదయాన్నే ఏడు గంటలకు ఒక హారతి, తర్వాత రెండవది రెండు గంటలకి, మూడోది మధ్యాహ్నం, నాలుగోది సూర్యాస్త సమయంలో, ఐదవది రాత్రి తొమ్మిది గంటల్లో ఇస్తారన్నమాట. ఈ హారతుల సమయంలో భక్తులు ఎక్కువగా వస్తారు. జ్వాలాముఖి దేవాలయంలో జరిగే పూజలకు కానీ యజ్ఞాలకు కానీ ఇతర ప్రదేశాల నుంచి వచ్చే ఫలితాలంటే రెట్టింపు ఉంటుందని చెప్పి అక్కడ పురోహితులు చెప్తారు. ఈ దేవాలయ ప్రాంగణంలో కన్యకా పూజలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. రెండు నుండి పది సంవత్సరాల పిల్లలకి, అవివాహితులైన కన్యలకి సాక్షాత్ దేవీ స్వరూపంగా భావించి పూజ చేస్తారు. కర్మ పూజ వలన దారిద్ర్యం తొలగిపోతుందని, దుఃఖ శత్రువు నాశనం కలుగుతుందని ఇక్కడ భావిస్తారు. ఈ దేవాలయంలో ఉన్న ఆ తొమ్మిది జ్యోతులు కూడా తెలుసుకుందాం. జ్వాలాముఖి దేవాలయంలో తొమ్మిది జ్యోతుల్లో ఒక్కొక్క జ్యోతికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ఆ ఒక్కొక్క జ్యోతి కూడా ఒక్కొక్క పేరే పేరు కూడా అన్నమాట. మనం మన దీని ప్రకారం అయితే కనుక జ్యోతిని మహాకాళి అంటాం. మొదటి జ్యోతిని మహాకాళి. అదేంటంటే పూర్ణ బ్రహ్మజ్యోతి. ఈ జ్యోతి ముఖద్వారం ఎదురుగా ఉన్న లోతైన పూజా స్థలం ఉంటుంది. ఈ జ్యోతి అన్నిటికన్నా పెద్ద జ్యోతి. ఈ జ్యోతిని ఒక కాళీ పూర్ణ బ్రహ్మజ్యోతి ఈ జ్యోతి ముఖద్వారం ఎదురుగా ఉన్న లోతైన పూజా స్థలంలో ఉందిమాట. జ్యోతి అన్నిటికంటే పెద్ద జ్యోతి. ఈ జ్యోతి భక్తులకు భుక్తి ముక్తి కలిగిస్తుందని చెప్తూ ఉంటారు. ఇంకా రెండవ జ్యోతి, మొదటి జ్యోతి పక్కనే రెండవ జ్యోతి ఉంటుందన్నమాట. ఈ జ్యోతికి మహామాయ అన్నపూర్ణ జ్యోతి అంటారు. ఈ జ్యోతిని పూజించడం వలన ధనం ధాన్యంకి
కొదవ ఉండదు అంటారు. మూడవ జ్యోతి రెండు జ్యోతులకు ఎదురుగుండా ఉన్న మూడవ జ్యోతి. ఈ జ్యోతిని చండీమాత అంటారు. ఈమె కీడును శత్రువులను నాశనం చేస్తుంది. నాలుగవది ఫాన్గంజ్ భవానీ అని అంటారు. నాలుగవది హింగ్లాజ్ భవానీ అంటారు. ఈ జ్యోతి సర్వ వ్యాధులను నయం చేస్తుంది. ఇక ఐదవ జ్యోతిని వింధ్యవాసిని అంటారు. ఈమె దుఃఖాలన్నింటినీ తొలగిస్తుంది వింధ్యవాహిని. ఆరవ జ్యోతి మహాలక్ష్మి, భక్తులకు భోగభాగ్యాలు సర్వసంపదలు కలిగిస్తుంది అంటారు. ఏడవ జ్యోతి విద్యాదాత్రి సరస్వతీదేవి విద్యా జ్ఞాన ప్రదాయిని. ఇక ఎనిమిదవ జ్యోతి అంబికాదేవికి ప్రతీక. ఈ దేవిని పూజిస్తే సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది సంతుందని భక్తుల యొక్క గాఢ నమ్మకం. ఇక తొమ్మిదవ జ్యోతి అంజనాదేవికి చిహ్నం. ఈమెను పూజించడం వల్ల దీర్ఘాయువు, ఆరోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయని చెప్పి భక్తుల నమ్మకం. కావున మీరందరూ కూడా వీలైతే కాంగ్రాన్ని దర్శించుకొని ముందు ఆ క్షేత్రం తాలూకా వైభవాన్ని, ఆ క్షేత్రం
కావున జ్వాలామాలిని వైష్ణోదేవిని తప్పకుండా దర్శించుకొని పాపకర్మలను, ఆరోగ్యాల సమస్యలు ఏమైనా ఉంటే తొలగించుకొని అమ్మవారి యొక్క పూర్తి ఆశీస్సులు పొందుతారని కోరుకుంటూ స్వస్తి శ్రీ మాత్రే నమః. If you like my channel, please watch and subscribe.